వినాయక ఉత్సవాల సందర్భంగా శేరుగూడ చెక్ డ్యాం, బేబీ పాండ్ల వద్ద ఏర్పాట్లను, పలు అభివృద్ధి పనులను పరిశీలించారు. మహేశ్వరం డి సి పి సునిత రెడ్డి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాల ఏర్పాటును వారంలోగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. చెరువులు, బేబీ పాండ్స్ వద్ద అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు. వాహనాల పార్కింగ్ ఇబ్బంది లేకుండా చూడాలని, బేబీ పాండ్స్ చుట్టూ బారికేడ్స్ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. నిమజ్జనం చేసిన విగ్రహాలను సాంప్రదాయ పద్ధతిలో తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇక నిమజ్జనంలో పాల్గొనున్న సిబ్బందికి అవగాహన కల్పించాలని, అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా, లైటింగ్, మొబైల్ టాయిలెట్, త్రాగునీరు, హెల్త్ క్యాంపు, హెల్ప్ డెస్క్, అనవసర అవసరమైన క్రేన్స్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని డీసీపీ సునీతారెడ్డి అధికారులకు సూచనలు ఇచ్చారు.
కొంచెం వెనకరా.
మున్సిపల్ చైర్మన్ అన్నారా? ఏం పేరమ్మా? శ్రవంతి. Okay,
sir sir.
thank you.
ఇది తీయడానికి
అది తీయాలి సార్.
అంటే అది పెట్టి లాగుతారు కానీ కింద నుంచి అదే అదే పైనే ఉండేది కదా అంటున్నా.
అయితే ఇది సర్టన్ ఎక్స్టెండ్ చేయాలి కదా మేడం. అయితే ఒక సర్టన్ ఏరియా వరకు, అంటే మనుషులు వెళ్ళి నించునేంత వరకు ఒక ఏరియా వరకు
పన్నెండు ఫీట్లు ఉంటాయి.
అక్కడ వరకే వెళ్ళనిస్తున్నాం. బియాండ్ that వాళ్ళు వెళ్ళడానికి లేదు, వేయడానికి లేదు. వేసే వాళ్ళు కూడా మన వాళ్ళే, మన మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచే వేస్తారు కదా.
కానీ పెద్దగా పట్టవు కదా, ఎన్ని పడతాయి ఇక్కడ? హండ్రెడ్ ఐడల్స్ వస్తాయి ఇక్కడ.
ఫోర్ ఫోర్ అంటే ఎవ్రీ ఇయర్ three metres
అంటే చిన్న చిన్నవి వస్తాయి, చిన్నవి వస్తాయి. పెద్దవి మధ్యలో హండ్రెడ్ వన్ ఫిఫ్టీ వరకు అబో
ఎవ్రీ ఇయర్ వీళ్ళ దగ్గర మున్సిపల్ వాళ్ళ దగ్గర లేదు.
నాకు తెలిసి అన్ని పైన పైనే ఉంటాయి.
పైన ఉంటాయి.
పైన పైన మునగవు.
లోపల లోపల
ఇక్కడ ఉన్నాయి
ట్వెల్వ్ ఫీట్ వరకు ఇక్కడ ఇక్కడ క్రెయిన్ పెట్టేసి
బట్
రెండు పెడతారా? స్టాటిక్, రెండు స్టాటిక్ పెడతారు. ఓకే, ఎంత స్ట్రెచ్ ఉంటుంది అది? ఎంతవరకు వెళ్తుంది? ఎన్ని ఫీట్లు వెళ్తుంది?
ట్వంటీ ఫోర్ ఫీట్ వరకు వెళ్తుంది మేడం.
ట్వంటీ ఫోర్ ఫీట్ ఇక్కడ నుంచి.
ఇక్కడికి లాస్ట్ ఎండ్ వరకు ట్వంటీ ఫోర్ ఫీట్.
సో మీరు బ్యారికేడింగ్ కూడా ట్వంటీ ఫోర్ ఫీట్ వరకు పెడతారా ఇక్కడ నుంచి?
అక్కడ ఏం చేయము, ఇక్కడే చేస్తాం. ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు ఫీట్ల వరకు వెళ్తుంది వెళ్తుంది.
ఇరవై నాలుగు ఫీట్ల వరకు హ్యాండ్ వెళ్తుంది కదా. వెళ్ళినప్పుడు మీరు ఐడల్ని ఎంత దూరంలో
మనుషులు అందులోకి ఏం బాంబు, అందులోకి ఏం బాంబు, మనుషులు ఏం బాంబు.
అట్లయితేనే అకామిడేట్ చేయగలుగుతారు మీరు అన్న మూడు వందలు నాలుగు వందలు.
అవును
లేకపోతే ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పడుతుంది, అది కరెక్ట్ కాదు అది.
మేడం, తీసి ఈ రోజు పట్టే రేపు తీస్తూనే ఉంటాం మేడం. రేపు ఉదయం తీసేస్తూనే ఉంటాం.
థర్డ్ డే పడ్డాయి, ఫోర్త్ డే తీసేస్తారు, మళ్ళీ ఫిఫ్త్ డే పడ్డాయి.
కాదు, అట్లనే ఉంటే తీసేస్తాం మేడం.
అది ఫుల్ ఫిగర్ అట్లా ఉన్నప్పుడు
అయితేనే మేడం
అయితే ఆ, వి-
బీజేపీ వాళ్ళు ఏంది హిందూ హిందుత్వం వస్తుంది అనే దానికి బీజేపీ వచ్చేది ఏంది?
లెక్క
బీజేపీ వాళ్ళు అంటేనే హిందువులా?
అయితే ఆ, విగ్రహం లిఫ్ట్ చేసినప్పుడు గిట్లా ఒకటే దగ్గర ఏమేయరు మేడం, ఓసారి ఈ యాంగిల్లో తీసుకుంటారు.
అవునవునవును కదా కమిషనర్ గారు, మీరే చూసుకోవాలి అవన్నీ.
అక్కడ ఉంటాయి మేడం.
Day and night two teams ఇక్కడ
ఇక్కడ twenty four by seven stalls ఉంటాయి మేడం. మనం టెంట్ వేసి వాళ్ళకి షెడ్, పోలీస్ వాళ్ళకి కానీ అందరికి ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటాయి.
షెల్టర్.
నిన్న మీటింగ్.